నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీలోని పలు సమస్యల పరిష్కారానికి మున్సిపల్ కమిషనర్ షేక్ ఫజలుల్లా శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగా గత కొద్ది ఏళ్లుగా మున్సిపాలిటీలో మూలన పడి ఉన్న వాహనాల మరమ్మతులకు ఆయన సన్నద్దమయ్యారు. చిన్న జేసీబీని రిపేరు చేయించేందుకు గుంటూరు నుండి ప్రత్యేక మెకానిక్ను పిలిపించి మరమ్మతులు చేపించారు. ఈ జేసీబీ వల్ల మున్సిపాలిటీ పరిధిలో పలు చిన్న చిన్న సమస్యలను వెంటనే తీర్చే విధంగా ఉంటూ ఉండగా గత ఏడాది నుండి అది మరమ్మతులకు గురై మూలన పడింది. అలాగే మున్సిపాలిటీ కార్యాలయం వద్ద వాహనాల పార్కింగ్ కోసం రేకుల షెడ్డును ఏర్పాటు చేయించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ ఏఈ ప్రసాద్, ఇతర సిబ్బంది ఉన్నారు.
సార్
అందరికీ నమస్కారం అండి. మన మున్సిపల్ ఆఫీసు, ఆత్మకూరు మున్సిపల్ ఆఫీస్లో ఈ బాబ్కాట్ అంటారు అనే ఒక చిన్న జేసీబీ లాంటిది అది బాబ్కాట్. అది మన టౌన్లో ఉన్నటువంటి చెత్త కుప్పలు కావచ్చు, తర్వాత ఏదైనా రోడ్డు పక్కన ఉన్నటువంటి బరమ్స్ కావచ్చు, అవన్నీ కూడా క్లీన్ చేయడానికి ఇచ్చినటువంటిది ఆ మిషను. గత ఒక సంవత్సరం నుంచి రిపేర్లో పక్కనే ఉంది. మళ్ళీ అంటే దానివల్ల మనం చాలా ప్రయోజనం ఉంది. అన్ని ఏరియాలో కూడా రోడ్డు పక్కన ఉన్నటువంటి చెత్త కుప్పలు కావచ్చు, పిచ్చి మొక్కలు కావచ్చు, వీటన్నిటి కూడా క్లియర్ చేయడానికి అవకాశం ఉంటుంది. చిన్న ఒక జేసీబీ టైప్లో ఉంటుంది అది. దానివల్ల మనకు టైం బాగా కలిసి వస్తుంది, పబ్లిక్తో కూడా ఇబ్బంది లేకుండా చేయడానికి అవకాశం ఉంటుంది. అది గత సంవత్సరం నుంచి రిపేర్లో ఉంది. దాన్ని వెంటనే వారు విజయవాడ నుంచి ఆ రిపేర్ చేసే అతన్ని కూడా పిలిపించి అది రిపేర్ కూడా చేయించేసాం. అది అందుబాటులోకి వచ్చేసింది. రేపు నుంచి మరి సర్వీసింగ్ చేసి టౌన్లో మరి ప్రజలకు ఉపయోగపడేటట్టుగా తీసుకురావడం జరుగుతుంది సార్. ఒకటి. అదేవిధంగా ఇంత పెద్ద బిల్డింగ్ ఉంది, పబ్లిక్ వచ్చినటువంటి పబ్లిక్ మరి వాళ్ళ వాహనాలు వచ్చినప్పుడు ఎండలో పెట్టాల్సిన అవసరం ఉంది. అది పబ్లిక్ కావచ్చు, అదేవిధంగా మా మున్సిపాలిటీకి సంబంధించినటువంటి వెహికల్స్ కావచ్చు, వెహికల్స్ సంబంధించినటువంటి పార్కింగ్ కోసం ఇక్కడ ఒక షెడ్ ఏర్పాటు చేశాం. అంటే వచ్చిన పబ్లిక్ ఎండలో పెట్టుకొని ఇబ్బంది కలగకుండా, ఇబ్బంది పడకుండా ఉండాలనే ఆలోచనతోనే ఈ షెడ్ ఒకటి ఏర్పాటు చేశాం. ప్రజలు ఇక్కడ మన బర్త్ సర్టిఫికేట్స్ కోసం కావచ్చు, ఇంటి పన్నులు కట్టడానికి కావచ్చు, ఏదైనా ఈ సచివాలయం, మా ఆఫీస్లో సచివాలయం కూడా ఉంది. అక్కడ వచ్చినటువంటి పబ్లిక్ ఇన్కన్వీనియన్సీగా ఇబ్బంది పడకుండా వాళ్ళ వాళ్ళ వాహనాలు కూడా ఇక్కడ పెట్టుకోవడానికి, అదేవిధంగా మా మున్సిపాలిటీకి సంబంధించినటువంటి కాంపాక్టర్ కావచ్చు, చెత్త వెహికల్స్ కావచ్చు, ట్రాక్టర్స్ ఇవన్నీ ఉన్నాయి. అవి కూడా ఇక్కడ పెట్టుకోవడానికి ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని సింపుల్గా తయారు చేసాము, పెద్ద ఖర్చు కాకుండా ఇవి మనం తయారు చేసి చేయటం జరిగింది.
ఇంకా రాబోయే రోజుల్లో మనకు మన ఆఫీస్కి ఒక రోడ్డు కూడా సరిగా లేదు. అది మన కౌన్సిల్లో కూడా తీర్మానం తీసుకోవడం జరిగింది. ఆ రోడ్డు కూడా త్వరలోనే ప్రారంభించి మన ఆఫీస్లో చక్కటి రోడ్డు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.